హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక భారతదేశంలోని ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అనేది చాలా కీలకం. బ్యాంకింగ్ సంబంధిత పనులు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైలింగ్, ఇతర ఆర్థిక కార్యకలాపాలకు పాన్ అనేది చాలా అవసరం. అలాగే భారతదేశంలో ఎవరైనా పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ ఓ వ్యక్తి ఓ పాన్ కార్డు మాత్రమే ఉండాలని నిబంధనలు స్పష్టంగా చెప్తున్నాయి. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉండటం చట్టవిరుద్ధంగా పరిగణిస్తారు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు హైటెక్ పాన్ కార్డులను జారీ చేసే లక్ష్యంతో పాన్ టూ పాయింట్ ఓ అనే కొత్త కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి సాధారణ ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. కొత్త పాన్ కార్డు కోసం అందరూ అప్లై చేసుకోవాలా? కొత్త పాన్ తీసుకోకపోతే ఏదైనా జరిమానా చెల్లించాల్సి వస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. పాన్ టూ పాయింట్ ఓ అవసరం, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. భారత ప్రభుత్వం ఇప్పటికే ఉన్న పాన్ కార్డులను మరింత సెక్యూర్, ఎఫిషియెంట్గా చేయాలని నిర్ణయించింది. అడ్వాన్స్డ్ ఫీచర్లతో పాన్ కార్డును అప్గ్రేడ్ చేసేందుకు పాన్ టూ పాయింట్ ఓ ప్రాజెక్టును లాంచ్ చేసింది. ఇప్పటికే పాన్ కార్డు కలిగి ఉన్న వ్యక్తులు పాన్ టూ పాయింట్ ఓ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. అర్హులైన పౌరులందరికీ కొత్త హైటెక్ పాన్ కార్డులను ఆటోమేటిక్గా అందజేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక అప్గ్రేడ్ చేసిన పాన్ కార్డు జారీ అయ్యే వరకు ఇప్పటికే ఉన్న పాన్ కార్డులు వ్యాలిడ్ అవుతాయి. ఆర్థిక సంబంధిత కార్యకలాపాలు, ఇతర సేవలకు ఎలాంటి అంతరాయం కలగదు. వీలైనంత త్వరగా పాన్ టూ పాయింట్ ఓకి అప్లై చేయాలనే తొందర ఏమాత్రం అవసరం లేదు. ఇక pan two point zero card కోసం దరఖాస్తు చేసుకునేందుకు జరిమానా విధిస్తారా అని చాలామంది ఆందోళన చెందుతున్నారు. దీనికి ఎలాంటి జరిమానా లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. మీకు ఇప్పటికే పాన్ కార్డు ఉంటే అప్గ్రేడ్ చేసిన వర్షన్ మీకు జారీ అయ్యే వరకు వేచి చూడవచ్చు. మీ ప్రస్తుత పాన్ కార్డులో మీ పేరు, అడ్రస్ లేదా ఇతర సమాచారం వంటి ఏవైనా వివరాలను అప్డేట్ చేసే ఆలోచనలో ఉంటే రెండు పనులు ఒకేసారి పూర్తవుతాయి. మీకు నేరుగా అప్డేట్ అయిన వివరాలతో pan two point zero card జారీ అవుతుంది. ఇలా ఈజీగా కొత్త ఫార్మాట్కి మారిపోవచ్చు. ఇక ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉండటం చట్టవిరుద్ధం. ఒక వ్యక్తి మల్టిపుల్ పాన్ కార్డులను కలిగి ఉంటే తప్పనిసరిగా ఆదాయ పన్ను శాఖకు ఒకదానిని సరెండర్ చేయాలి. అలా చేయకపోతే మీ వద్ద ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు ఉన్నాయని అధికారులు గుర్తిస్తే మాత్రం పదివేల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.